సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఫీలింగ్లో 60 to 70% ఫీలింగ్ని అది రిప్రజెంట్ చేస్తుంది ఆయన చెప్పింది.
ఆయన చెప్పిందే. అదే అదే. హ్మ్.
అయితే ఆయనకి అంత గౌరవం ఇస్తుందా అంటే గౌరవం ఇస్తుంది, కానీ ఆయన మాటలకు వినేసి ఓట్లేసే పరిస్థితి అయితే ఉండదు.
హ్మ్.
అంటే హరిరామ జోగయ్య గారు ఓటేయమంటే ఓటేయడం, ఓటేయొద్దంటే వేయకపోవడం అనేది ఉండదు.
హ్మ్.
కానీ వాళ్ళల్లో ఉన్నటువంటి అసంతృప్తికి సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ అది పనికి వస్తుంది.
హ్మ్. ఈయన ఒక రిప్రజెంటేటివ్‌గా వాళ్ళ మనసులో ఉన్నది ఈయన ముందు పెట్టారు అనుకోవచ్చు.
బయట పెట్టారు, ఎవరో ఒకళ్ళు నోరు తెరిచి మాట్లాడాలి కదా, అది మాట్లాడుతున్నాడు ఆయన.
కదా! అవును. అవును. అవును.
అయితే ప్రాక్టికల్ సమస్య ఏంటంటే పవన్ కళ్యాణ్ రూట్లో నుంచి ఆలోచన, హరిరామ జోగయ్య నుంచి ఆలోచన, తెలుగుదేశం నుంచి ఆలోచన.
హ్మ్.
ఇక్కడ తెలుగుదేశం పార్టీ దృష్టి ఎట్లుంటుంది, అది 175 నియోజకవర్గాలు కూడా నియోజకవర్గానికి 3 నుంచి 4 నేతలు స్ట్రాంగ్ వాళ్ళు ఉంటారు, టోటల్గా ఓ 10 మంది పవర్ఫుల్ లీడర్లు ఉంటారు.
అవును.
వాళ్ళందరినీ వదులుకుని ఇప్పటికే ఓ 25 వీళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
ఈ 25 వీళ్ళకి ఇవ్వడం వల్ల ఆ 25 చోట్ల 25 పదులు 250 మందిని అన్యాయం చేసినట్టే కదా.
హ్మ్.
వాళ్ళకు ఓ పక్కన ఆగ్రహం ఉంటుందా? రేపు పొద్దున బీజేపీ రావచ్చు, లేకపోతే కమ్యూనిస్టులైనా తీసుకుపోవాలా, ఎవరో ఒకళ్ళని తీసుకుంటే ఇంకొక 10 దాకా వస్తుంది, అంటే 35 దాకా అక్కడ దెబ్బతింటున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి తోడు ఈ ఇప్పుడున్నటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కమ్మ సామాజిక వర్గం నుంచి విపరీతమైన ఒత్తిడి ఉంది.
హ్మ్.
ఎందుకంటే తెలంగాణ ఆంధ్రాల్లో కలిపితే రెడ్డి సామాజిక వర్గం భారీగా విజయాలు సాధించింది. ఈవెన్ మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో దాదాపు 45 మంది వరకు రెడ్డి సామాజిక వర్గం.